ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామంటే గ్రహబలం, గృహబలం, ప్రశ్నశాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. మొదటగా మేషరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, దశ ఎలా ఉందో మన జానకిరామ్ని అడగదామండి. జానకిరామ్, మేషరాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, యోగబలం, తరించిన కార్యం, విదేశాన యోగబలం, విద్యాబలం, వివాహ బలం, సంతాన బలం, సంసార బలం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా మేషరాశి వారి జాతకానికి షిరిడి సాయిబాబా వచ్చిండండి. అలాగే సమ్మక్క సారక్క దేవతలు వచ్చిండ్రు, అమ్మవార్లు, వనదేవతలు. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. కానీ మాత్రం ఈ శ్రావణ మాసం చాలా వరకు శుభయోగం ఉన్నది వారి జాతక బలానికి. ఆగస్టు నెల చేసే పనులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ధనయోగంలో ధనస్థానంలో గురుబలం మంచి ఉంది కాబట్టి మాత్రం లక్ష్మి మాత్రం వారికి కరుణించే అవకాశం ఉందండి. చాలా కాలం నుంచి ధనం ఇబ్బందులు పడుతున్నవారు, కుటుంబ స్థానంలో ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే వివాహ విషయంలో ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే మాత్రం గృహ విషయంలో ఇబ్బందులు పడుతున్నవారు మంచి జరిగే అవకాశం ఉంది వారి జాతక బలంలో. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నది. వీరికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉందండి. 11 ఆదాయం, 11 ఖర్చు. నవగ్రహాల్లో వీరికి మాత్రం 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 6 గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి వీరి జాతకానికి నవగ్రహ ప్రదక్షిణ ఖచ్చితంగా చేయాలి. వీరి జాతక బలానికి 9 వారాలు శనివారాలు మాత్రం నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. శనేశ్వరుని పూజ చేయించడం. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం జంధ్యాల పౌర్ణమి చాలా వరకు శుభయోగం ఉన్నది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాఖీ పౌర్ణమి. అలాగే వీరి పేరు మీద మాత్రం ఋషి పంచమి ఘడియ కూడా మంచిగా ఉంటుంది వీరి పేరు మీద. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. అలాగే మాత్రం శుభకార్యం చేయాలనుకునేవారు ఖచ్చితంగా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ సంతానరీత్యా ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉన్నవారికి మాత్రం తొలగిపోయే అవకాశం ఉంది. విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి మాత్రం తిరుగుండదు వారి జాతక బలానికి. నిరుద్యోగులు సువార్త వినే అవకాశం ఉందండి. రాజకీయ నాయకులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఎందుకంటే మాత్రం శని బాగాలేదు వారి జాతకానికి. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి మాత్రం రాజకీయ నాయకులకు కంటకంగా ఉంటుంది. వారు మాత్రం ఖచ్చితంగా అధికార పక్షం కావచ్చు, అలాగే మాత్రం మిత్రపక్షం కావచ్చు, లేదా మాత్రం వారి jyotishyamలో చూడాలంటే మాత్రం స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు, రాజకీయ రంగం వారికి మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది వారి పేరు మీద. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే వారు ఖచ్చితంగా మాత్రం వినాయక చవితి ఘడియ మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వారి పేరు మీద.
ముఖ్యంగా గణనాయకుడిని పూజ చేయాలండి. మంగళవారం అనుకూలం ఉంటుంది వారి పేరు మీద. శనివారం కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉన్నది వారి జాతక బలంలో. కళాకారులు మాత్రం సువార్తలు వినే అవకాశం ఉందండి. టీవీ కళాకారులు కావచ్చు, అలాగే సినీ కళాకారులు కావచ్చు, వర్ధమాన కళాకారులు కావచ్చు, ఖచ్చితంగా కళాకారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సంగీత కళాకారులు, అలాగే గీత రచయిత రాసేవారు, గాయని గాయకులు, అలాగే కళారంగానికి సంబంధించిన వారికి చాలా వరకు శుభయోగం కలిసి వస్తుంది వారి పేరు మీద. కానీ ఋషి పంచమి ఘడియల మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వినాయక చవితి ఘడియల కలిసి వచ్చే అవకాశం ఉంది. రాఖీ పౌర్ణమి ఘడియలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది వారి పేరు మీద. ముఖ్యంగా మాత్రం వీరికి నరఘోష అధికంగా ఉంది కాబట్టి లక్ష్మీనరసింహస్వామి ప్రయాణం చేయడం చాలా వరకు మంచిదండి. లక్ష్మీనరసింహస్వామి సుదర్శన యాగం చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే అశ్విని నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో. కానీ భరణి నక్షత్రం వారికి మాత్రం శుభయోగం ఉన్నదండి. ముఖ్యంగా నరఘోష అధికంగా ఉంటుంది. అన్నదమ్ముల సహకారం ఉండదు. ఎవరికి వారు ఎమ్నకు తీరి అన్నట్టు ఉంటుంది. అలాగే రక్త సంబంధికులతో ఇబ్బందులు, విరోధాలు వస్తాయి. అయినా సరే వీరు అనుకున్నది సాధించే అవకాశం ఉంది. అలాగే వీరికి స్త్రీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేనిపోని తగవులు, చికాకులు పెట్టుకోవద్దు. కానీ వివాహమై కళ్యాణంలో నష్టం ఉన్నవారు, అలాగే విడాకులు అయిన వారు, విడాకుల కోసం అర్జీలు పెట్టుకున్నవారు, అలాగే మాత్రం భార్యాభర్తలు రామలక్ష్మణులు రాముడు సీతల యొక్క దూరం ఉన్నవారు దగ్గరయ్యే ఛాన్స్ గ్యారంటీగా ఉన్నదండి. వీరు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. రాజీ చేసుకోకపోతే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సంతాన దోషం ఉన్నవారు, అలాగే మాత్రం గర్భదోషం ఉన్నవారు, అలాగే బాలగ్రహ దోషం ఉన్నవారు తప్పకుండా వారికి తొలగిపోయే అవకాశం ఉన్నది వారి పేరు మీద. ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇది జాతక బలానికి ఋషి పంచమి ఘడియల మాత్రం సప్త ఋషుల ఘడియ ఉంటుందండి. సప్త ఋషుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ వీరి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా మాత్రం వేరే దేశం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వరకు శుభయోగం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి చాలా వరకు మాత్రం రాష్ట్రపరంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం కేంద్రపరంగా మాత్రం ఇబ్బందులు తప్పవండి. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు ఖచ్చితంగా మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంజనీర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏ పని చేసినా కానీ వీరు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఈ మేషరాశి వారికి మాత్రం రుణ చిక్కులు ఉన్నవారు జాగ్రత్తలు పాటించాలండి. సంకటహర చతుర్థి అనే తిథి వస్తుంది. ఆ తిథి రోజు మాత్రం, చవితి తిథి రోజు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే వారి మీద సంకటాలు తొలగిపోతాయండి. ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, అలాగే ఏదైనా చాలా వరకు వారు చెప్పుకోలేని బాధలు కావచ్చు, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి.
అలాగే స్త్రీలకు మాత్రం అద్భుతంగా ఉంటుంది ఈ నెల. ఆగస్టు నెల చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునేవారు కూడా తప్పకుండా కలిసి వస్తుంది. అలాగే మాత్రం వివాహం మాత్రం విరోధాలు ఉన్నవారు కూడా మాత్రం ఆ విరోధాలు తొలగిపోతాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ వీరికి 9 వస్తుందండి. అలాగే 1 వస్తుంది. ఆదివారం మంగళవారం ఘడియ చాలా వరకు మంచిది. దక్షిణ దిక్కు చాలా వరకు శుభకరం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరికి ఉత్తర దిక్కు కూడా శుభకరం ఉన్నది. వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా మాత్రం నరఘోష అధికంగా ఉంది కాబట్టి ఎవరితో విరోధం పెట్టుకోకపోవడం చాలా వరకు మంచిది. ఆకస్మిక ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంది. కానీ ఇంట్లో మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరండి. స్వతహా ఇంట్లో ఎవరి ఆలోచన వారికి ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు కానీ చేసేటప్పుడు కార్యం ఏదైనా కార్యం చేసేటప్పుడు ఆటంకాలు తప్పవు వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలండి. వినాయక చవితి ఘడియకి అలాగే గరిక పూజ చేయాలి స్వామికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఋషి పంచమి రోజు మాత్రం సప్త ఋషుల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులను సత్కరించడం చాలా మంచిది. ఇంకా వీరి జాతక బలానికి మాత్రం ఈ నరఘోష, దరిద్ర బాధలు, రాజకీయ బాధలు, అలాగే మాత్రం కుటుంబ బాధలు, కెరీర్ విషయానికి సంబంధించిన చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి. వీరికి వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు వచ్చారు కాబట్టి కులదేవత ఉంటే మాత్రం వీరి ఇంట్లో కానీ కుటుంబంలో కానీ మాత్రం కులదేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.